ఎమ్మెల్యేలే మాతో టచ్ ఉన్నారు ఇప్పుడు. మీకు తెలియదు, ఎందుకంటే రేవంత్ రెడ్డి మీద కేసుల్ని డెఫినెట్ గా అది వస్తుంది, ఆయన జైలుకు పోవడం ఖాయం, ఎవడు ఆపలేడు. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్ కేసు కదా అది, ఓటుకు నోటు కేసు. ఇప్పుడు పీక్ వచ్చింది అది. దాని తర్వాత ఏంది మళ్ళీ అన్సర్టనిటీ కాంగ్రెస్ లో. అందుకే వాళ్ళు చెప్తున్నారు, అన్న మా వాడు బీజేపీలో అయినా పోతాడు కేసు నుంచి బచాయించుకోవడానికి, కాబట్టి మేము రెడీ ఉన్న ముప్పై మంది మేము మీరు గ్యారంటీ మనం కలిసి ఫామ్ చేద్దాం గవర్నమెంట్ అని చెప్పి వాళ్ళు మాత్రం టచ్ ఉన్నారు, మేము టచ్ లో లేము. మొన్న రేవంత్ రెడ్డి పెద్ద పోజు కొట్టిండు కదనండి, నీ దొడ్లు ఎవరు ఉంటాడో చూడు సాయంత్రానికి అని, ఒక్కడు పోలేవాడు. మరి దొడ్డేటి వాయి ఇక్కడ పోయ్ అంత బట్టి గ్యాసు. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో రాజకీయాలలో అతిగర్వం పనికిరాదు, అహంకారం పనికిరాదు. వాళ్ళ అహంకారమే వాళ్ళని బొందబెట్టబోతా ఉన్నది. వాళ్ళు చేసిన ఫాల్స్ ప్రామిసెసే వాళ్ళ నడుము విరవగొట్టబోతా ఉన్నాయి. మేము రౌట్ కాలేదు కదా, కాంగ్రెస్ చేతిలో పరాభవమైనంతే కానీ మేము రౌట్ కాలేదు కదా. వన్ థర్డ్ ఎమ్మెల్యేస్ గెలిచినాం మేము తెలంగాణ అసెంబ్లీలో. It's not a joke. మేము రౌట్ అయి ఉంటే ఐదు ఐదు ఎమ్మెల్యేలు ఆరు ఎమ్మెల్యేలు గెలిచి పడిపోవాలా. So it's not a rout. Then somebody thinks it is foolish.
Last question sir, ఇప్పుడు జనాలుగా ఆలోచించి వాళ్ళు ఎందుకు బీఆర్ఎస్ కి ఓటేయాలని ప్రశ్నిస్తే మీరు ఏం చెప్తారు?
తెలంగాణకు దిక్కేవాడా బీఆర్ఎస్ తప్ప. ఇప్పుడు డైరెక్ట్ గా గోదావరి తీసుకుపోయి తమిళనాడుకి ఇస్తా అంటున్నారు నరేంద్ర మోడీ. ముఖ్యమంత్రి సపడే లేదే. కేఆర్ఎంబి ఏమన్నా నన్ను అడిగితే నేనున్న పదేళ్ళు నేను ఇయ్యలేదు, మీరు కొంచెం కృష్ణాకి అప్ప చెప్పిండ్రు. Then who is the saviour of Telangana? You tell me, who is the saviour?
So ఈ ఆ, ఎన్నికల్లో బీఆర్ఎస్ కి ఓటేస్తే జనాలకి వచ్చే ఫలితం ఏంటి?
డెఫినెట్ గా గోదావరి కృష్ణా నీళ్లు బతుకుతాయి, తెలంగాణ ఆత్మగౌరవం బతుకుతుంది, తెలంగాణ అస్తిత్వం బతుకుతుంది. మేము ఎవరి చేతుల కీలుబొమ్మ కాదు. ఎందుకంటే మా బాసులు తెలంగాణ ప్రజలు, మాకు బాసులు ఢిల్లీలో లేరు. వీళ్ళేమో ఢిల్లీ గులాములు. ఇది పోయినసారి నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచారు, కేంద్ర మంత్రి ఉన్నాడు. ఏం చేశారండి? ఐదు రూపాయల పని చూపిస్తావా? ఐదే రూపాయలు. కాబట్టి ఇదంతా గ్యాస్ ట్రాష్.